Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మా లక్ష్మణ్కి అయితే దోశ అయితే వేస్తున్నా, ఓకేనా? 6:54 అవుతుంది టైము. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. 3 దోశలు అయితే వేసిన, ఓకేనా? మంచిగా వస్తున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అవుతున్నాయి, ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట, ఓకేనా? ఇక్కడనేమో అన్నం వండుతున్నా, కొంచెమే వండుతున్నా అన్నం మా మట్టుకి. మా లక్ష్మణ్కి అయితే దోశలు వేస్తాను అన్నమాట, ఓకేనా? చట్నీ ఉందన్నమాట, కొంచెం ఆఫ్టర్నూన్ తింటే చట్నీ ఖతం అయిపోతుంది కదా అనేసి ఆలోచిస్తున్నాను అనమాట. వంట అయితే మా లక్ష్మణ్కి ఏం చేస్తలేను, మేమైతే వేసుకుంటున్నాం. ఆయనకైతే దోశలు అయితే పెట్టేస్తాను అనమాట, ఓకేనా? ఇళ్ళల్లా క్లీన్ చేయాలి, జాడు కొట్టాలి, బాసనలు ఉన్నాయి. ఇప్పుడే లేచిన అనమాట, కొద్దిసేపు అయితే పడుకొని లేచిన, అంత నీరసంగా అనిపిస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కర్రీ అవుతుంది, అన్నం అవుతుంది, ఓకేనా? పిల్లలేమో ఆడుతున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ అందరికీ. పిల్లలైతే ఇంకా పడుకొని లేవలేదన్నమాట, ఇద్దరు. ఇద్దరు ఒకటేలాగా పడుకున్నారు. హలో ఫ్రెండ్స్, బాసనలు అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. అవి అయితే సదరాలి. ఇక్కడనేమో బిందెలు ఉన్నాయన్నమాట. నల్లు వచ్చింది, నల్లు వస్తే వాటర్ అయితే పట్టి ఇక్కడైతే పెట్టేసిన, ఓకేనా? ఇక పిల్లలు ఏమో ఆడుతున్నారు, దోమలు చంపుతున్నారు. ఆడ పెట్టేసి పో దోమలు పెట్టలే. అన్నం ఉన్ను ఎగ్స్ అయితే ఉడకబెట్టాలి ఫ్రెండ్స్, ఓకేనా? అవి రెండు పనులు అవుతున్నాయి. కర్రీ అవుతుంది ఆలుగడ్డ, ఓకేనా? ఇప్పుడైతే ఏం చెయ్యను ఇంకా ప్రస్తుతానికైతే. ఇప్పుడు చెరొకటి దోశ అయితే తిన్నారు, ఒకటిన్నర ఒకటిన్నర. నేను ఒక 2 దోశలు అయితే తిన్నా అన్నమాట. ఇప్పుడు ఈరోజు అయితే పాలు ఏం తాగలేదు, పాల పొడి కూడా అట్లనే ఉంది. రేపు మార్నింగ్ అయితే పాలు తాగాలి. ఇంకా పొడి అయితే కంప్లీట్ చేసేసేయాలి. టాబ్లెట్స్ అయితే అయిపోతున్నాయి కానీ పాల పౌడర్ అయితే అయిపోతలేదు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్?